ఇది ఒకటి చూడొచ్చు. ఈడీ ఈడీ అటాక్స్తో లేదా ఈడీ దర్యాప్తులతో చేసినటువంటి దాన్ని ఏమంటారు, జప్తు చేసుకున్నటువంటి సొమ్ము ఉంటుంది కదా, దానిపైన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు మోదీ. ఈడీ తోడిన సొమ్ము మొత్తం కూడా పేద ప్రజలకు పంచేటటువంటి ప్రణాళికను సిద్ధం చేస్తూ ఉన్నారు. ఎన్నికల తరువాత ఎలాగో మోదీ అధికారంలోకి వస్తారు కాబట్టి చాలామంది కలలు కంటా ఉన్నారు మోదీ రారని. వాళ్ళు ఏ ఏ ప్రాతిపదికన అంటే కేవలం అంతే, అదొక రకమైన అందని ద్రాక్ష పళ్ళు పుల్లన అనే నేచర్ లాగా అంతే. వాళ్ళ వాళ్ళకి అసలు ఎక్కడో ఉంటుంది బ్రెయిన్. పక్కన పెడితే Modi next three point O start అవ్వంగానే తీసుకోబోయేటటువంటి అద్భుతమైన నిర్ణయాల్లో ఇదొకటిగా అలా తలుక్కుమని మెరిచింది. ఎందుకంటే ఈడీ తోడిన సొమ్ము ఒకటి రెండు కోట్లు కాదు, లక్ష కోట్ల పైచులుకే. ఆ వార్త ఒకసారి చూద్దాం. ఈడీ తోడిన సొమ్ము పేదలకే, అవినీతి పరుల భరతం పట్టిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల నగదు ఆస్తులు స్వాధీనం. ఆ మొత్తం పేద వర్గాలకు పంచే యోచన, ఎలా పంచాలి అన్న దానిపై కసరత్తు. ఎలా ఉంది ఆలోచన? ఇప్పుడు రాహుల్ గాంధీ ఒక హామీ ఇచ్చిండు, ప్రతి నెల ప్రతి నెల మీ అకౌంట్లో టకాటక్ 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 వచ్చేస్తాయి పైసలు, మొత్తం సంవత్సరం లోపల దేశం నుంచి పేదరికం పోతుంది, ప్రతి ఆడపిల్ల అకౌంట్లో టకాటక్ మని పదివేల రూపాయలు ఎంత వేస్తాడన్నాడు. ఎక్కడి నుంచి తెస్తాడు ఆ పైసలు? అది లాజిక్ ఉండదు. దేశానికి ఏమైనా తక్కువ అప్పులు ఉన్నాయా? రాష్ట్రాలకి ఏమైనా తక్కువ అప్పులు ఉన్నాయా? మస్తు అప్పులు ఉన్నాయి మనకి. మనం అభివృద్ధి చెందుతున్న దేశం అయినప్పటికీ కూడా మన దేశం కూడా మస్తుగానే అప్పులు చేసింది. లాస్ట్ టెన్ ఇయర్స్లో బాగానే అప్పులు చేసాం, తప్పలేదు. మౌలిక సదుపాయాల కల్పన అత్యంత ప్ర ముఖ్యమైనది కాబట్టి వాటి కోసం అని చెప్పి సరే పక్కన పెడితే, ఇది కదా హామీ అంటే, ఇది కదా నిబద్ధత అంటే. దీనివల్ల మనకేమి ప్రజల మీద భారం పడదు. పన్నులు వసూలు చేసి మళ్ళీ పథకాలు ఇచ్చే ప్రాసెస్ కాదు ఇది. ఆల్రెడీ అవినీతి పరుల సొమ్ము, అవినీతి పరుల దగ్గర కొట్టుడు, పేదలకు ఇచ్చుడు, ఇది కార్యక్రమం. ఇప్పటికే న్యాయ సలహా కోరం, విధి విధానాలపై నిపుణులతో చర్చిస్తున్నాం, అవసరమైతే చట్ట సవరణ చేస్తాం. పూర్తి వివరాలు తొమ్మిదో పేజీలో ఉన్నాయంటే ఒకసారి చూద్దాం అండి. అధికారంలోనూ ఉన్నత పదవుల్లోనూ ఉన్న కొందరు తమ అధికారాలను దుర్వినియోగం చేసి పేదల సొమ్ము దోచుకున్నారు. అలాంటి సొమ్ము ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వంటి సంస్థలు సమర్థవంతంగా పనిచేసి తిరిగి స్వాధీనం చేసుకుంటున్నాయి. ఆ భారీ మొత్తాలు తిరిగి పేదలకే దక్కాలి అన్నది తమ భావన అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. ఈ విషయంలో తన మనసు లోతుల్లోంచి ఎన్నో ఆలోచనలు వస్తున్నాయని, దోపిడీకి గురైన పేదల సొమ్ము మళ్లీ పేదలకే ఇచ్చేయాలన్నది తన ఆలోచన అని మోదీ చెప్పారు. అయితే అందుకు తగిన విధి విధానాలు, మార్గాలు ఏమిటి, ఎలా చేస్తే బాగుంటుందన్న విషయంలో న్యాయ సలహా కోరామని, నిపుణులతో కూడా విస్తృతముగా చర్చిస్తున్నామని మోదీ చెప్పారు. జాతీయ వార్తా ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ అభిప్రాయాలను పంచుకున్నారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ స్వాధీనం చేసుకున్న వేల కోట్ల రూపాయలు ఏమయ్యాయి, ఎక్కడున్నాయి, ఏం చేయబోతున్నారన్న ప్రశ్నకు ప్రధాని బదులిస్తూ ఈ విషయాలు వెల్లడించారు. ఈ విషయంలో మేలైన విధానాలు అనుసరించేందుకు ఒక న్యాయ నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేసుకుని ప్రస్తుతం చర్చిస్తున్నామని, ఒకవేళ న్యాయపరమైన చట్టపరమైన మార్పులు చేయాల్సి వస్తే అందుకు సిద్ధమేనని స్పష్టం చేశారు.
దీన్నే అంటారు, దీన్నే ఇప్పుడు విపక్షాలు చెప్తున్నాయి కదా, రాజ్యాంగం మార్చేస్తారు రాజ్యాంగం మార్చేస్తారని. ఇవేనేమో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, వీటిని అడ్డుకుంటారేమో. ఈడీ జప్తు చేసిన సొమ్ము పేదలకు పంచే విషయం మీద వీళ్ళే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇది ముందుకు వెళ్తే విపక్ష నేతల్లో ఎవరో ఒకరు కపిల్ సిబల్ లాంటి వాళ్ళు పిటిషన్ వేస్తారు చూడండి వ్యతిరేకంగా, పక్కాగా ఇది జరుగుద్ది. న్యాయ వ్యవస్థ నుంచి సలహాలు మార్గదర్శనం కోరుకుంటున్నానన్న మోదీ ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో తీసుకువచ్చిన కొత్త చట్టం న్యాయ సంహితలో ఇందుకు కొన్ని అవకాశాలు ఉన్నాయి అని అభిప్రాయపడ్డారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇతర దర్యాప్తు సంస్థలు ఇప్పటి వరకు దాదాపుగా లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అక్రమార్కులు అవినీతి పరుల నుంచి స్వాధీనం చేసుకున్నాయని మోదీ చెప్పారు. బీహార్లోని పశుదాణా కుంభకోణం, ల్యాండ్ ఫర్ జాబ్ అంటే లాలూ ప్రసాద్ యాదవ్కు సంబంధించిన అవినీతి కేసులు ఇవి. అలాగే వెస్ట్ బెంగాల్, కేరళలోని కొన్ని కేసుల గురించి కూడా ఈ సందర్భంగా ప్రస్తావించారు. అవినీతి కార్యకలాపాల్లో ఒకటి రెండు ప్రస్తావిస్తాను. భారీ ఎత్తున లావాదేవీలు జరిగినప్పటికీ అవన్నీ రహస్యంగా ఉంటాయి. ఎక్కువ కేసుల్లో ఆర్థికంగా నష్టపోతున్నది పేదలే. వెస్ట్ బెంగాల్లో టీచర్ల నియామక కుంభకోణం ఇందుకు మంచి ఉదాహరణ అని చెప్పొచ్చు. కేరళలో కమ్యూనిస్టు పార్టీ నిర్వహించే సహకార బ్యాంకుల్లో దోచుకున్నటువంటి దాచుకున్నటువంటి ప్రజల సొమ్ము స్వప్రయోజనాలకు సొంత వ్యాపారాలకు ఎలా మళ్లించుకున్నారో తెలిసిందేనని కూడా మోదీ అన్నారు. రైల్వే మంత్రిగా లాలూ ప్రసాద్ యాదవ్ ఉన్నప్పుడు రైల్వేలో ఉద్యోగాలు ఇచ్చి పేదలైన లబ్ధిదారుల నుంచి భూమిని తన పేర రాయించుకున్న ఉదంతాలను కూడా ఈ సందర్భంగా మోదీ ఉదహరించారు. ఇలాంటి వ్యవహారాల్లో లావాదేవీలు, అక్రమ చెల్లింపుల గుట్టును ఈసీ ఈడీ పసిగట్టి బయటకు లాగింది. ఆ సొమ్మును పేదలకు ఇచ్చేయాలనేది తన అభిమతం. కాంగ్రెస్ హయాంలో ఈడీ అచేతనంగా ఉండేది, బీజేపీ అధికారంలోకి వచ్చాక చురుకుగా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. ఇది మోదీ చెప్పారు. ఈ నిర్ణయం సరైనదే అని ఎవరైనా అనాల్సిందే, కానీ దీనిపైన కూడా బాధపడేటటువంటి, రోధించేటటువంటి మేధావుల సంత ఒకటి తయారైపోతుంది అతి స్వల్పకాలంలో. కావాలంటే మీరే చూడండి.